ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ నేనేమంటానంటే ఇప్పుడున్న వాటిలలో మంచి వీధి పోట్లు ఏంటో ముందు చర్చిద్దాం, ఆ తర్వాత చెడు వీధి పోట్ల గురించి చర్చిద్దాం. సో మంచి వీధి పోట్లు ఏంటి అంటే చూడండి, మనకు దీంట్లో తూర్పు ఈశాన్యము veedhi potu అంటే దాన్ని వీధి చూపుగా అనాలండి. తూర్పు ఈశాన్యం నుంచి వచ్చేది veedhi potu చాలా మంచి చేస్తూ ఉంటుంది. తూర్పు ఈశాన్యము అంటే తూర్పు ఈశాన్యం గుండా ఎవరి చూపులైనా మన ఇంటి మీద పడ్డా, తూర్పు ఈశాన్యానికి రోడ్డు ఉన్నా ఆ అతడు అక్కడున్న చూపులు వచ్చేసి మన ఇంటికి పడ్డప్పుడు, లేదా మన ఇంటి కాంపౌండ్ వాళ్ళకు పడ్డప్పుడు, లేదా అక్కడి నుంచి మనమే నడుస్తూ వస్తున్నప్పుడు ఆ చూపులు మన ఇంటి మీద పడితే చాలా మంచి చేస్తాయి. దానివల్ల ఫలితాలు ఎలా ఉంటాయంటే ఇంట్లో ఉన్నటువంటి వారి ఎదుగుదల ఉంటుంది, యజమాని ఎదుగుతాడు, యజమాని పెద్ద కొడుకు ఎదుగుతాడు. ముఖ్యంగా సమాజంలో పేరు ఖ్యాతి చాలా చాలా వస్తూ ఉంటుంది. మనం చేసే ప్రయత్నము కొంత అవుతే దానికి తూర్పు ఈశాన్య వీధి చూపు వలన వచ్చే మంచి ఫలితాలు యాడ్ అయిపోయి 100కు 100 మార్కులు వస్తాయి. మన ప్రయత్నం 50% అయితే అది 50% యాడ్ చేస్తుంది. సో దాంతో 100 మార్కులు వస్తూ ఉంటాయి. సమాజంలో మంచి గుర్తింపు ఉంటూ ఉంటుంది. యజమాని సక్సెస్ ఉంటాడు, యజమాని పెద్ద కుమారుడు కూడా సక్సెస్ అవుతూ ఉంటాడు. వాళ్ళకు పేరు వస్తుంది, ఖ్యాతి ఉంటుంది. ఆ ఊర్లో ఉన్న వాళ్ళు వీళ్ళు టాప్ ఉంటారు. సో ప్రముఖ లీడర్లుగా కూడా ఎదుగుతూ ఉంటారు, ఎమ్మెల్యేలుగా, ఎంపీగా, మంత్రిగా కూడా ఎదుగుతూ ఉంటారు. సక్సెస్ రేటు బాగా వస్తూ ఉంటుందండి. వాళ్ళు ముట్టిందల్లా బంగారమే, ఏది ముడుతుంది బంగారమే. సో నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. దాన్ని తూర్పు ఈశాన్యము వీధి చూపు అంటాం. సో లేదా వీధి పోటైనా అది మంచి చేస్తుంది కాబట్టి తూర్పు ఈశాన్యం.